మీరు మీరు ఒక్కరే గుర్తించారు సార్.
ఎప్పుడు ఉండాలి? లేదా అందరు
మేము చేసే పనికి మీ కాలు మొక్కాలి సార్.
లేదా లేదా
ఇంతమంది పిల్లలు.
చాలా ఉంటే బాగుంటుంది. అదే అదే నా పర్సనల్ డబ్బులతో మనం గౌరవించాలి. వాళ్ళు చాలా మంచి సేవ చేస్తున్నారు. ఎందుకంటే ఈ పరిశుభ్రతకి వారే కారణం. మనం డబ్బులు ఇచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేసుకోలేము. వెయ్యి రూపాయలు కాకపోతే పదకొండు వందలు ఇస్తాం కావచ్చు, పదకొండు వందలు కాకపోతే పన్నెండు వందలు ఇస్తాం కావచ్చు. కానీ మన యొక్క వాళ్ళ యొక్క సర్వీసెస్ని మనం రికగ్నైజ్ చేయాలి, హృదయపూర్వకంగా గుర్తించాలి. అదే మనం వాళ్ళకి చెల్లించే ఇదన్నమాట. అది వాళ్ళకి ఎక్కువ తృప్తినిస్తుంది. So thank you very much అమ్మా, all my dear sisters once again. So నన్ను నొప్పించాలన్న ఉద్దేశం నాకు ఎవరికి లేదు. రిఫార్మ్, నేను ఒకటే అన్నాను, I don't reject the person, I reform the person. Hate the sin but not the sinner అని నేను ఇంతకుముందు కూడా చెప్పాను. Reform the person but not reject the person. మన లోపల లోపాలు ఉండొచ్చు. Let us reform our self and refine our self. Thank you.
Okay, ఇది చాలా హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకోవడం అనేది. It is very we are feeling very glad to inform you that our respected secretary sir G Srinivas garu recently felicitated our scavenger Kalyani Kumari and appreciated her services and uh, he said uh, valuable words. మనము వాళ్ళకి uh, వాళ్ళు చేసే పనికి సాలరీ ఇస్తున్నాము, కానీ ఆ సాలరీతో వాళ్ళని సరిపెట్టుకోలేము. అది వాళ్ళు చేసే వాళ్ళు చేసే పనికి మనము వెలకట్టలేము. కాబట్టి వాళ్ళ సేవలు ఎంతో అమూల్యమైనవి అని చెప్పేసి వాళ్ళ సేవల్ని అప్రిషియేట్ చేశారు. అదేవిధంగా ఆయన సార్ సొంత ఖర్చులతోటి డిగ్రీ కాలేజీలో ఉన్న scavengers and at the same time మన దగ్గర కళ్యాణి కుమారికి ఫెలిసిటేషన్తో పాటు junior college, degree college and school, ఇక్కడ మూడు మన ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తున్న స్కావెంజర్స్కి ఫెలిసిటేషన్తో పాటు సొంత ఖర్చులతోటి మనకు బట్టలు కూడా పంపించడం జరిగింది. It is very happy news to all and we are expressing heartfelt gratitude towards to secretary sir on behalf of S C H S Kothagudem and all of you give your scout and guide claps కు. Thank you, thank you very much.